యాక్షన్ కింగ్ అర్జున్ JD చక్రవర్తి కాంబినేషన్ లో డిఎస్ రెడ్డి సమర్పణలో ఎఫ్ఎస్ ఎంటర్టైన్మెంట్స్ పై మహమ్మద్ ఫర్హీనా ఫాతిమా నిర్మాతగా ఎస్ఎస్ సమీర్ దర్శకత్వంలో వస్తున్న సినిమా ఇద్దరు. ఈ సినిమాకు సంబంధించిన release date announcement press meet ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రతాని రామకృష్ణ గౌడ్, టి ప్రసన్న కుమార్, జేవీఆర్ పాల్గొన్నారు. ఈ సినిమా ఈ నెల పద్దెనిమిదిన వరల్డ్ వైడ్ గా రిలీజ్ చేస్తున్నారు.
లోపలికి హాల్లోకి రాగానే ఇద్దరు ప్రెస్ మీట్కి వచ్చానా, లేకపోతే మొన్న అదేదో చిరంజీవి గారు చెప్పారు ఇంద్రా వర్సెస్ సమరసింహారెడ్డి అని ఒక సినిమా అన్నారు, దాని ప్రెస్ మీట్కి వచ్చానా అని డౌట్ వచ్చింది. ఇంతమంది ప్రెస్, ఇంత ఇన్ని కెమెరాలు, ఇంత హడావిడి, డెఫినెట్గా ఆ రేంజ్ ఆఫ్ పెద్ద సినిమాలకే చూస్తాం కానీ చిన్న సినిమాలకు చూడం. సో చిన్న సినిమాలకు చూస్తాం, ప్లస్ ఇద్దరిలో చూస్తాం. ఇది మొదలయ్యి ఇక ముందు ప్రతి చిన్న సినిమాకి కూడా మీరు ఇలా ఉంటారని, మీరు ఇలా సహాయ సహకారాలు అందిస్తారని అందరికీ మీరందరూ వచ్చిన దానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, పర్టికులర్గా ఈ పిఆర్ఓ మధు గారికి మరొకసారి ఆయనకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ఇద్దరు సినిమాకి వచ్చేటప్పటికి ఇద్దరిలో JD చక్రవర్తి గారు ఆయన జీవితంలో మొట్టమొదటి సాంగుకి డ్యాన్స్ చేసింది మా సినిమానే చేశారు. ఆయనను జయలలిత కలిపి చేశారు. అది మాల్గాడి సాంగ్ పెద్ద హిట్ అయింది, మాల్గాడి శుభ అనే ఆల్బమ్ అయింది. అలా JD చక్రవర్తి గారు అక్కడి నుంచి ఎంతో స్టార్డంలో ఎంతో ముందుకు వచ్చేసి ఎంతో అయిన తర్వాత JD చక్రవర్తి గారు చెప్పానమ్మా, నువ్వు చక్కగా యాక్టింగ్ చేసేసుకో, నీకెందుకమ్మా ఎడిటింగ్ గొడవలు, డిజిటల్ గొడవలు, ఇవన్నీ గొడవలు ఎందుకు అని అంటే నేను మారలేనండి అని ఆయన ఎంతసేపు ఆ టెక్నికల్ వాల్యూస్, టెక్నికల్ ఇదిలో అనుకుని ఆ డైరెక్షన్ అనేదిలో ఆ డైరెక్టర్ అసిస్టెంట్గా స్టార్ట్ అయ్యాడు సమీరు. సో JD చక్రవర్తి గారి దగ్గర, అనంతరం రామకృష్ణ గౌడ్ గారి దగ్గర కూడా చేశారు. సో అలాంటి టెక్నికల్ వాల్యూస్ ఇవాళ ఒక సినిమాని బాగా కాస్ట్లీగా హయ్యెస్ట్ బడ్జెట్లో బాగా టెక్నికల్ వాల్యూస్తో చూపించటం ఎలా అనే దగ్గర JD చక్రవర్తి గారి దగ్గర నేర్చుకుని ఆ టెక్నిక్స్ అన్నీ ఆయన వాడాడు. ఇక అర్జున్ గారు చూస్తే ఒక టైంలో కెరీర్ అయిపోయింది. ఇక అర్జున్ గారిని ఎవరు చూడరేమో అనుకుంటే నైన్టీన్ నైంటీ టూలో ఆయనే డైరెక్షన్ చేసుకుని ఆయనే డెబ్యూ డైరెక్టర్గా సేవగన్ అని చెప్పి ఒక సినిమా చేసుకుని ఆ సేవగన్ సినిమా ద్వారా సూపర్ హిట్ అయ్యి అక్కడి నుంచి ఎన్నో సినిమాలు ఎన్నో సూపర్ హిట్లు అయిన అర్జున్ గారు, ఆయన కూడా టెక్నికల్ వాల్యూస్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చే ఆయన. అలాగే ఒక మా కర్ణాటక సీఎం రాధిక కుమారస్వామి గారి, మాజీ సీఎం కుమారస్వామి గారి భార్య రాధిక కుమారస్వామి, ఆవిడ కుమారస్వామి గారికి అవ్వకముందు కూడా మన దగ్గర సినిమాలు చేశారు. భద్రాద్రి రాముడని, మన యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామికి సంబంధించిన సినిమాలు అవన్నీ చేశారు. అది అలాగే సోని చిరిష్ట, ఇంతమంది క్యాస్టింగ్ ఉండి ఇంత ఒక కాస్ట్లీ భారీ బడ్జెట్ సినిమాకి డిఎస్ రెడ్డి గారు ప్రెజెంట్స్గా ఉన్నారు. మసూద్ గారు, ప్రసాద్ గారు, అలాగే మా కరాటే ఆవిడొచ్చి పాపం ఆవిడ గెస్ట్గా వచ్చి కేవలం కోఆపరేషన్లో యాంకర్గా మారిపోయింది ఆవిడ. సో ఆవిడని చూసి గెస్ట్లుగా వచ్చిన వాళ్ళు కూడా యాంకర్లుగా అయితే బాగుంటుందని చెప్పి ఫ్యూచర్ జనరేషన్ మీరు మంచి ఇన్స్పిరేషన్గా ఉండాలి. ఇక మా రామకృష్ణ గౌడ్ అంటే ఆయన ప్ర మేమైతే ఆల్రెడీ చిన్న సినిమాలకి ఒక సెట్ ప్రాపర్టీస్లో అంటున్నాం.
చిన్న సినిమాలకి ఎక్కడుండి ఆశీర్వదించడానికి మేము వస్తాం. అట్లాగే జేవీరావు గారు ఆయన వస్తారు. సో వీళ్ళందరూతో ఒక మంచి మనసుతో ఈ సినిమా చేశారు. ఈ సినిమాకి ఇంకొక ఆవిడ ఉంది, ఆవిడ పేరు వేయలేదు మా సమీర్, ఎందుకు వేయలేదు, స్నేహ చౌదరి గారు అని చెప్పేసి మన ఎస్విఆర్ ట్రావెల్స్ బోసీస్ బాస్ అని చెప్పి ఆయన కూతురు, మన బలుసు రాంబాబు గారు అని చెప్పి ఎస్విఆర్ ట్రావెల్స్ ఆయన చైర్మన్గా ఉండి పాపం ఆయన ఈ మధ్య శివైక్యం చెందడం జరిగింది. ఆవిడ కూడా ఎంతో ప్రాణప్రదంగా ప్రేమించి ఈ సినిమాలో ఇన్వెస్ట్ చేసి దాని తర్వాత ఆవిడ థియేటికల్ రైట్స్ సంబంధం లేకుండా డిజిటల్ శాటిలైట్ రైట్స్ ఆవిడ తీసుకుంటం జరిగింది. ఆవిడ కూడా సమీర్ గారికి ఎంతో కోఆపరేట్ చేసింది. సో సమీర్ గారు ఆవిడది కూడా పేరు వేస్తారనుకున్నాం, మరి ఇప్పుడు పోస్టర్లు అయితే వేయలేదు కాబట్టి పని కట్టుకుని ఆవిడ పేరు చెప్తున్నాను. సో ఇంతమంది కోఆపరేషన్తో ఇంతమంది ఇంతో సమీర్ గారు చేస్తున్నాడు కాబట్టి ఆయన కష్టం ఎంతో, చాలా కష్టాలు పడ్డాడు, చాలా ఇది చేశాడు, కోర్టులకు వెళ్ళాడు, రకరకాలు చేశాడు. ఆయన కష్టం ఫలించి డెఫినెట్గా ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి సమీర్కి మంచి ఫ్యూచర్ తెచ్చి అందరికీ కూడా మంచి లాభాలు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ.
హాయ్, అందరికీ నమస్కారం. First of all, I special thanks Sameer ji. So Sameer ji, thank you so much, आपने इतना अच्छा मौका दिया मेरे लिए. So and thank you Arjun sir and J D sir. So చాలా సపోర్ట్ చేశారు. అండ్ ప్లీజ్ మీడియా, మీరు అందరు సపోర్ట్ చేయండి. And no no <laughs> thank you so much. I'm not preparing anything, so I'm sorry, but మీ అందరు సపోర్ట్ కావాలి. Thank you.